దసరా ఉత్సవాల్లో ఏడవ రోజు చండికామాత కదా. అయితే అక్కడ మనం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తే అక్కడ వైలెట్ రంగు చీర కట్టారు. అద్భుతంగా జరి ఉందమ్మ, చాలా బాగుంది. అయితే నిన్న చక్కగా వెళ్ళే టైంకి యజ్ఞం జరుగుతుంది, పూర్ణాహుతి జరుగుతుంది. ఈరోజు అంతా పూజ అంతా అయిపోయింది. పిల్లలు అందరూ చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళు భవానీ మాలలు వేసుకున్న వాళ్ళందరూ అక్కడ పూజ అయిపోయింది కదా, కూర్చుని ఆడుకుంటున్నారు వాళ్ళు కూడా. ఇక్కడైతే అమ్మవారి గురించి మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడైతే శైవులైతే నవదుర్గల్లో కాళికామాత కాలరాత్రి పూజ చేస్తారు. ఇక్కడైతే చండికాదేవి. చండికాదేవి అయితే చాలా చండీ హోమాలు వాళ్ళు రోజు హోమం చేసుకుంటున్నారు. ఇట్లా హోమాలు, చండీ హోమం ఇట్లా చేయడం వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది, కుటుంబ కుటుంబం అంతా సఖ్యతగా ఉంటారు. చక్కగా రోజు చూసారా ఎంత ప్రతిరోజు చేసుకుంటున్నారు. చాలా గ్రేట్ వాళ్ళు. ఈ యజ్ఞాల వల్ల ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబం మంచిగా ఉంటుంది, జాతకాల్లో అయినా అడ్డంకులున్నా తొలగిపోతాయి, కీర్తి విజయం సాధిస్తామన్నమాట. దీనివల్ల మనకి విజయం సాధించడంతో పాటు శత్రువులు కూడా మిత్రులు అవుతారు, అంత మంచిగా ఉంటుంది. ఎట్లా చూడండి ఎంత బాగా రోజు చేసుకుంటున్నారో అక్కడ చూసారు, అది అమ్మవారిని నిలబెట్టుకున్నారు కదా. ఇక్కడ ఎప్పుడులాగానే సంతోషిమాత దర్శనం, ఆ అమ్మవారు రాజరాజేశ్వరి దర్శనం, శివపార్వతుల దర్శనం, ఆంజనేయ స్వామి, సీతారామలక్ష్మణ దర్శనం చేసుకున్నాను. అవన్నీ దీంట్లో పెట్టాను. సాయిబాబా దర్శనం అన్నీ ఉన్నాయి చూడండి. అలాగే శైవులు కాలరాత్రి దుర్గాదేవిని పూజ చేస్తారు కదా, దాని గురించి కూడా చెప్పాను. ఒకసారి మరొకసారి చెప్పుకుందాం. కాలరాత్రి అన్నా సరే కాళీ, మహాకాళి, భద్రకాళి, భైరవి, మృత్యు, రుద్రాణి, చాముండ, చండి, దుర్గా వంటి వీళ్ళందరూ కూడా కాలరాత్రి కూడా వీళ్ళందరూ ఒక్కరేమాట. నవరాత్రుల్లో ఏడో రోజు చండిక అని చేసుకుంటాం మనం, అక్కడ కాలరాత్రి అన్నా ఏదైనా ఒకటే అని చెప్తున్నారు అక్కడ. అట్లా ఇట్లా కాలరాత్రి అంటే కాల మరణం అని, అంటే కాలాన్ని కాల మరణం అని, అంటే రాత్రి అంటే రాత్రి అని అర్థం కదా. కాలరాత్రి అంటే అజ్ఞానాన్ని నాశనం చేసి జన్మ చీకటిని తొలగించేదని, భక్తుడు జ్ఞానవంతుడు అవుతాడని. ఇక్కడ పార్వతి ఆశీర్వదించిన చండీ దేవత సైన్య సైన్యాధిపతులను చంపడానికి ఒక చీకటి దేవత కాళీని సృష్టించిందన్నమాట. ఈ కాళీయే కాళీ వారిని త్వరగా చంపి చాముండ అంటే చండు మరియు ముండలను చంపేవాడని అనే పేరు పొందిందన్నమాట. అందుకనే చండు మరియు ముండ మరణం వార్త విన్న రక్తబీజుడు ప్రతీకారం తీర్చడానికి వస్తాడనమాట. అక్కడ అలా తన శరీరం నుండి ఆ రక్తం చుక్క భూమిలోకి చింతే తన క్లోన్ అంతా కూడా బలంగా తయారవుతుందని అతనికి వరం ఉందన్నమాట. రక్తబీజుని చంపటం అసాధ్యం కాబట్టి కాలరాత్రి అతన్ని చంపటానికి లెక్కలేని ప్రయత్నాలు చేసింది. కానీ ఈ రక్త బిందుల నుండి ఇంకా చాలా బయటకు వచ్చాయి. కోపంతో ఆమె అతని రక్తం నేలపై పడకుండా ఉండటానికి త్రాగటం ప్రారంభించిందన్నమాట. తర్వాత అతని సైన్యాధిపతులు శంభుడు మరియు నిశుంభుడు కూడా వచ్చారు. వారు చాముండతో యుద్ధం ప్రారంభించారన్నమాట.
కాళీ త్వరలోనే కోపి కోపంతో తన దారిలో వచ్చిన వారిని చంపడంలో తీవ్రంగా కోపంగా ఉంది కాబట్టి సైన్యాధిపతులు ఇద్దరు కూడా చంపబడ్డారన్నమాట. మరణానికి పవిత్రమైన దేవతలు ఆమెను శాంతింపజేయమని శివుని ప్రార్థించారు. వెంటనే కూడా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై ఆమె పాదాలను తాకటానికి పడుకున్నాడనమాట. ఆమె ప్రియమైన భర్తను ఆమె పాదాల కింద చూసి ఆమె సిగ్గుపడి తన నాలుకను కొరికిందన్నమాట. ఆమె ఆగి శివుని పాదాలపై పడిందన్నమాట. అప్పుడు మా కాలరాత్రి యొక్క రంగు చీకటి రాత్రిలా ఉంటుంది. ఆమె విస్తారమైన జుట్టు మరియు స్వర్గపు ఆకారంతో ఉంటుందన్నమాట. ఆమెకి నాలుగు చేతులు ఉన్నాయి. రెండు ఎడమ చేతులు ఒక క్లివర్ మరియు టార్చ్ పట్టుకున్నాయంట. మరి కుడి రెండు ఇవ్వటం మరియు రక్షించడం అనే ముద్రతో ఉన్నాయన్నమాట. ఆమె చంద్రునిలా ప్రకాశించే హారాన్ని ధరించింది. కాలరాత్రికి మూడు కళ్ళు ఉన్నాయన్నమాట. ఇవి మెరుపులు వంటి కిరణాలు విడుదల చేస్తాయి. ఆమె పీల్చేటప్పుడు కూడా వదులుతున్నప్పుడు ఆమె నాసికా రంధ్రాల ద్వారా జ్వాలలు కనిపిస్తాయన్నమాట. ఆమె వాహనం గాడిద. కాళరాత్రి మాత అవతారం దుర్మార్గులకు చాలా ప్రమాదకరంగా చూడవచ్చు, కానీ ఆమె భయపడిని తన భక్తులకు ఎల్లప్పుడూ కూడా మంచి ఫలాలు ఇస్తుందన్నమాట. ఆమె భక్తులు ఆమెను ఎదుర్కొనేటప్పుడు భయాన్ని నివారించాలన్నమాట. ఎందుకంటే ఆమె భక్తులు లేదా ఆరాధకులు జీవితం నుండి ఆందోళన యొక్క చీకటిని తొలగిస్తుందన్నమాట. ఇక్కడ పార్వతీదేవి యొక్క రూపమే అన్ని రూపాల్లో కల్లా అత్యంత భయంకరమైనది మరియు అత్యంత హింసా హింసాత్మకమైన హింసకు గురైనది కూడా, అంటే హింసాత్మకమైనది అనమాట. శుంభ మరియు నిశుంభ అనే రాక్షసులను చంపడానికి పార్వతి తన బంగారు చర్మాన్ని తొలగించిందని ఆమె కాలరాత్రిగా ప్రసిద్ధి చెందిందని నమ్ముతారన్నమాట. ఈ కాలరాత్రి రంగు నల్లగా ఉంటుంది మరియు స్వరూపము చూచుటకు మిక్కిలి భయంగా ఉంటుంది. ఈ వాహనం గాడిద అనుకున్నాం కదా, ఒక చే కుడి చేత వరద ముద్ర ద్వారా అందరినీ వరములు ప్రసాదిస్తుంది. మరి ఒక కుడి చేయి అభయముద్రను కలిగిస్తుంది అన్నమాట. ఒక ఎడమ చేతిలోనేమో ఇనప ఆయుధాన్ని, మరొక చేతిలో ఖడ్గమును. ఈమె ఎల్లప్పుడూ శుభ ఫలాలను ప్రసాదిస్తుంది అన్నమాట. అందువలన ఈమె శుభంకర అని కూడా అంటారు. ఈ కాలరాత్రి దుర్గదుష్టులను అంతమొందిస్తుంది అన్నమాట. ఈమెను స్మరించే మాత్రాన్నే రాక్షసులు భూత ప్రేత పిశాచములు భయంతో పారిపోతాయన్నమాట. ఈమె అనుగ్రహము గ్రహబాధలు తొలగిపోతాయన్నమాట. కాలరాత్రి దుర్గను ఉపాసించే వారికి కలుగు శుభములు మటుకి అనంతం అన్నమాట. మనము నిరంతరము కూడా ఈమె స్మరణ ధ్యానములను పూజలను చేయటం ఇహపర ఇహంలో చాలా మంచి ఫలితాలు పొందుతామట. కాలరాత్రి మంత్రం ఏంటంటే ఓం దేవి కాలరాత్రి నమః అనుకుంటే చాలా కూడా మంచిదన్నమాట. ఓం దేవి కాలరాత్రి నమః అంటే కూడా ఈ మంత్రం కాలరాత్రి దేవికి నమస్కారము మరియు ఆమె ఆశీర్వాదం కోరుకుంటున్నామని అర్థం అన్నమాట. ఈ మంత్రం యొక్క దుష్ట వల్ల దుష్ట శక్తులు తొలగించి భక్తుల రక్షణ కలిగిస్తుందన్నమాట.
యా దేవి సర్వభూతేషు కాలరాత్రి రూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. ఓం శ్రీ కాలరాత్రి దేవి నమః. ఓం నమః శివాయ నమః. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జై మహాకాళి, జై మహాకాళి, జై మహాకాళి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అట్లా ఈ శివాలయంలో అవన్నీ చూసి అవన్నీ చూ చూడండి, ఎంత వినండి. పొద్దుట చెప్పాను కానీ మరి మరి కాస్త గాడిద గురించి చెప్పలేదు. ఈ వాహనం గాడిదని చెప్పలేదు, చదవలేదు, మర్చిపోయాను. అందుకని మళ్ళీ చదివి చెప్పాను అనమాట ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.